అందరికీ శుభోదయం. ఈరోజు మకరాసనం వేయి విధానం, దానివలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ మకరాసనం అనేది ఒక రకమైన విశ్రాంతి భంగిమ. ఈ ఆసనం ముఖ్యంగా ఆస్తమా, ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు ఉన్న వారికి ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. బోర్లా పడుకుని వేసే ఆసనాల్లో ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకునేందుకు ఈ ఆసనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అని ఇప్పుడు ముందుగా అలా నేలపై బోర్లా పడుకోవాలి.
ఇప్పుడు రెండు కాలు యొక్క మడమలు లోపలికి ఉండే విధంగా, కాలు వేళ్ళు బయటకు వచ్చే విధంగా కొంచెం దూరంలో అలా రెండు కాళ్ళని విశ్రాంతి స్థితిలో తీసుకురావాలి. ఇప్పుడు కుడి చేతిని
ఎడమ భుజం పైన, ఎడమ అరచేతిని కుడి భుజం పైన అలా తీసుకుని వచ్చి రెండు చేతులు కలిసే చోట గడ్డాన్ని అలా ఉంచి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. మీ యొక్క ఇష్టాన్ని అనుసరించి మీరు ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం ఉండొచ్చు.
రిలాక్స్. ఇప్పుడు makarasana pose 2 అభ్యసిద్దాం. ఈ స్థితిలో రెండు కాళ్ళు దగ్గరగా తీసుకురావాలి. మోచేతి నేలపై నుంచి చేతుల పైకి లేపాలి.
ఇప్పుడు తల ఛాతీ పైకి లేపి రెండు అరచేతుల మధ్యలో గడ్డాన్ని ఆనించి ఈ స్థితిలో విశ్రాంతి తీసుకోవాలి. సాధారణ శ్వాసలో ఉండాలి. ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం ఈ స్థితిలో విశ్రాంతి తీసుకుంటూ అలా రిలాక్సేషన్ స్థితిలో ఉండాలి.
రిలాక్స్.
ఇదే మకరాసనాన్ని ఇంకో రకంగా కూడా అభ్యసిస్తారు. ఇప్పుడు రెండు మోకాల్ని అలా బెండ్ చేసి రెండు మోచేతులు నేలపై నుంచి
చేతులు పైకి తీసుకుని వచ్చి ఛాతి నుంచి తల వరకు పైకి లేపి రెండు అరచేతుల మధ్యలో గడ్డాన్ని ఆనించి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. రిలాక్స్. ఈ విధంగా మకరాసన అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.